మార్నింగ్ సిక్స్ థర్టీ నుంచి లారీ ఇక్కడే ఆగిపోయింది. దీని పరిస్థితి చూడండి, నడి రోడ్డు పైన ఈ మట్టి పోయడం వల్ల ఇక రోడ్డుని దాదాపుగా అంటే ఒక ఫోర్ ఇయర్స్ నుంచి దీన్ని పట్టించుకోవడం లే. ఫోర్ ఇయర్స్ నుంచి మార్లబీడులో ఎప్పుడు వాన వచ్చినా దీని పరిస్థితి, దీని ఏమంటారంటే దీని దారుణమైన దుస్థితి. ఒక పెద్ద పెద్ద లారీలు గట్టు మండలంలో వర్కింగ్ నడుస్తుంది. కనీసం పైన వర్క్ చేసే వాళ్ళ నుంచి కానీ ఒక రాజకీయం నుంచి కానీ ఒకసారి ఆలోచించండి. ఇక్కడ గట్టు మండలం మంత్రాలయానికి మంచి మంచి దేవస్థానాలకు ఇటు నుంచి వెళ్తారు. ఇక ఈ రోడ్డు పరిస్థితి, ఒక లారీ దిగబడింది మార్నింగ్ సిక్స్ థర్టీకి. ఇప్పుడు కాలేజీకి వెళ్ళే గట్టు మండలాలకు వెళ్ళే బస్సులు ఆగిపోయినాయి, కాలేజ్ స్కూల్ పిల్లలకి వెళ్ళే ప్రైవేట్ బస్సులు ఆగిపోయినాయి. ప్రతిరోజు ప్రైవేట్ బస్సులు ఎంత ఇబ్బంది పడుతున్నాయి స్కూల్ పిల్లలు ఇవి అంటే. ఇక్కడ చూడండి, ఇక ఇక్కడ రాయి చూపించండి, రాసే ఇక్కడ ఇక్కడ రాయి చూపించు. ఇక నడి రోడ్డుపై రాళ్ళు మట్టి పోసిరు, అవి దిగబడి ఉన్నాయి. ఈ రాళ్ళ పరిస్థితి ఎవరైనా నైట్ టైం తాగి వచ్చినా ఈ రోడ్డు పరిస్థితి ఒకసారి చూడండి. ఇక ఆ రోడ్డు ముందు చూపి, ఇక ఇలాంటి రోడ్డు ఏ ఇది ఒక కిలో మా ఊరు ఎంతవరకు ఉందో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఊరు పరిస్థితి ఇది. బయట మళ్ళీ అవతల బాగుంది, ఇవతల బాగుంది, కానీ మా ఊర్లో నడి ఊర్లో ధరూర్ మండలంలో మంచి ఓటింగ్ ఉన్న ఊరు పరిస్థితి ఇట్లా ఉంది. కనీసం దీని గురించి ఒక సెక్రటరీ ఎవరో ఒకరు దీనికి కంకరేసో లేకపోతే ఒక డస్ట్ పోసో ఏదో ఒకటి ఒక ఆలోచించాలి కదా. ఇక ప్రతిరోజు ఈ ఊర్లో ఉండే ఇండ్ల ముందర ఉండే ఈ రోడ్డుకుండే వాటర్ వచ్చి ఆగడం వల్ల ఈ దోమలు, దీని గురించి ఒక్కసారి ఆలోచించండి. ఇది ఎలా ఉంటుంది దీని దోమల పరిస్థితి. ఇండ్ల ముందర ప్రతి ఇంటికి దోమలతోనే చిన్న పిల్లలు ఉంటారు, రోడ్డు మీదకి రావాలన్నా భయం అవుతుంది. ఆ పిల్లలు వచ్చి ఏడ గుంతలు పడతారో అని చెప్పలేనటువంటి పరిస్థితిలో ఇది ఏర్పడ్డది. కాబట్టి దయచేసి దీని గురించి ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఇక రోడ్డు చూడండి ఎటువంటి పరిస్థితి, అస్సలు మార్నింగ్ నుంచి ఎక్కడ వెహికల్ అక్కడే ఆగిపోవడం, ఎటు నుంచి వెళ్ళిపోవడం, ఇక ఒక బైక్ నీట్గా వెళ్ళలేని పరిస్థితి, రెండో గేర్ వేసుకొని అలాంటి రోడ్డు ఇది మా ఊర్లో ఏర్పడ్డది. దయచేసి దీన్ని సెక్రటరీ గారు పైకి తీసుకెళ్లాలని, ఇక్కడ నుంచి వెళ్ళే పైకి మంచి మంచి అధికారులు, ఎంఆర్ఓలు, పైకి వెళ్ళే చదువుకున్న హెడ్ మాస్టర్లు ప్రతి ఒక్కరు దీన్ని ఏదో ఒక రోజు ఒక ఫోటో తీసి మార్లబీడులో పలానా మా పరిస్థితి ఇది ఉంది అని చెప్పలేకపోతున్నారు. ఇది ఎంత దారుణం అంటే దయచేసి దీని గురించి ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరు దీన్ని పట్టించుకొని కనీసం ఈ ఊర్లో ఏదో ఒకటి రోడ్డుని మాకి ఏమంటారు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four T V news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.